హాయ్ గాయ్స్, మీరు ఇచ్చే లైక్స్ అండ్ బూస్టప్ నాకు చాలా అవసరం. వీడియోని చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం కొట్టడం లేదు. కొట్టండి బాస్, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. అండ్ మీరు ఎప్పుడైనా Khajaguda sunset view point గురించి విన్నారా? ఇక్కడి నుంచి ఒక్కసారి సన్సెట్ని చూసారంటే లైఫ్లో మర్చిపోరు, ఎందుకంటే అంత బాగుంటుంది. సో ఈ మనీ కోసం ఎంత వీలైతే అంత త్వరగా ఇక్కడికి వెళ్ళండి. వెళ్ళినప్పుడు అక్కడి నుంచి సన్సెట్ని ఎంజాయ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నా వీడియో అందరికంటే ముందుగా మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి రెడీగా ఉండండి. ఎవరికి తెలుసు బ్రదర్, తర్వాత వీడియో మీకు దగ్గరలోనే ఉంటుందేమో. మళ్ళీ చెప్తున్నా, నేను డబ్బులు పడేయడం లేదు, నా ప్యాషన్ కోసం చేసే ప్రయత్నంగానే భావిస్తున్నాను. అలాగే నెక్స్ట్ వీడియో ఎక్కడ చేయాలి అని మీరు అనుకుంటున్నారో ఆ లొకేషన్ని కామెంట్ బాక్స్లో రాయడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీలైతే లైక్స్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి నాకు మీరు బూస్టప్ ఇవ్వాల్సిందిగా నా రిక్వెస్ట్. అండ్ ఈ మనీని ఇక్కడ ఇలా చేసి మీకోసం ఇక్కడే ఉంచుతున్నాను, త్వరగా వెళ్ళి తీసుకోండి. వెళ్ళి Khajaguda సన్సెట్ పాయింట్ని మాత్రం ఎంజాయ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకో విషయం, ఇక్కడికి ఫ్యామిలీతో మాత్రం వెళ్ళకండి, ఫ్యామిలీతో వెళ్ళే లొకేషన్ అయితే కాదు. అండ్ త్వరగా వెళ్ళండి, వెళ్ళండి బాస్, వెళ్ళండి, మిస్ చేసుకోకండి. అదృష్టం ఉంటే మీకే దొరుకుద్ది, అదృష్టం లేకపోతే నేనైతే ఏం చేయలేను.